Welcome to Arudaina Kadhalu.
ఈరోజు మనం చెప్పుకోబోయే కథ రాజుగారి స్వర్గలోక యాత్ర. పూర్వం ఓ రాజుగారు ఉండేవారు. ప్రతి చిన్న విషయానికి తన మంత్రిపైన ఆధారపడేవాడు. ప్రతిరోజు మంత్రిగారు, మీరు నన్ను విడిచి ఎక్కడికి వెళ్ళకండి, మీరు లేకపోతే నేను లేను అనేవాడు. అప్పుడు ఆ మంత్రి, అలాగే ప్రభు, మీరు ఎక్కడ ఉంటే నేను అక్కడే, చివరికది స్వర్గమైనా నరకమైనా మీతోడే అంటూ రాజుగారిని నిరంతరం పొగుడుతూ ఉండేవాడు. దానికి రాజు ఉబ్బి తబ్బిబ్బై బహుమతులతో ముంచెత్తేవాడు. ఇదిలా ఉండగా ఓ రోజు సాయంకాలం మహారాజు తన విహారయాత్ర ముగించుకుని తన భవనానికి వెళ్తున్నాడు. దగ్గరలో ఉన్న అడవి నుంచి అంటూ నక్కల కూతలు వినిపించాయి. రాజుగారు ఒక్కసారిగా కంగారు పడ్డారు. మంత్రి వెంటనే, మహారాజా, మీరేం భయపడకండి, అవి మన రాజ్యంలోని నక్కల అరుపులు. ఈ ఏడాది చలి ఎక్కువగా ఉంది కదా, అవి తట్టుకోలేక అరుస్తున్నాయి, కంబళ్ళు దుప్పట్లు కావాలని. మీరు మహారాజు కదా, అందుకే మీకు విన్నవించుకుంటున్నాయి. అది విన్న మహారాజు మొహం వెలిగిపోయింది. వెంటనే వాటికి కంబళ్ళు దుప్పట్లు ఏర్పాటు చేయించండి అని గట్టిగా అన్నాడు. నక్కలకు కంబళ్ళు దుప్పట్లు ఏమీ కొనివ్వలేదు సరికదా, ఆ సంరక్షకుడిని ఉరి తప్పుకోవాలంటే లంచం ఇమ్మని అడిగి సొమ్ము చేసుకున్నాడు. మర్నాడు సాయంకాలం రాజుగారు విహారానికి వెళ్ళినప్పుడు అడవి పంది ఒకటి హఠాత్తుగా అటువైపు పరిగెత్తుకుంటూ వచ్చింది. అడవికి ఎప్పుడూ వేటకు వెళ్ళని రాజు, అరే ఏమిటా జంతువు అని మంత్రిని అడిగాడు. మంత్రికి, అది మన రాజ్యానికి చెందిన బక్కచిక్కిన ఏనుగు ప్రభు, వాటి అధికారి వాటిని మేపడంలో అశ్రద్ధ చేయటం వల్ల ఇంతలా చిక్కిపోయింది. రాజుగారు కోపంతో మండిపడ్డాడు. ఆ అధికారిని చంపవలసిందిగా ఆజ్ఞాపించాడు. అంతేకాదు, ఆ ఏనుగును బలంగా తయారు చేయండి అని మంత్రిని ఆదేశించాడు. ఇక చెప్పేదేముంది, మంత్రిగారు తన ప్రతిభను బయటకు తీశాడు. రాజుగారు ఖజానా నుంచి బోలెడు ధనాన్ని తీసుకుని మెదలకుండా ఊరుకున్నాడు. ఒక నెల గడిచింది. ఒకనాటి సాయంకాలం మళ్లీ ఆ అడవి పంది ఎదురుపడింది. ఇంకా బక్కగానే ఉంది, ఏమిటి కారణం అని మంత్రిని అడిగాడు. మంత్రి, ఇది ఏనుగు కాదు ప్రభు, శ్రీవారి వంటగదిలో ఉండే ఎలుక. ఎంత తింటుందో చూడండి, వంటవాడు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నాడో, ఇంతకంటే స్పష్టంగా చెప్పాల్సిన పని లేదు. రాజుగారు మళ్లీ కోపంతో ఊగిపోయాడు. నా ఆరోగ్యానికి ఉపయోగపడవలసిన ఆహారం వంటవాడి అశ్రద్ధ వల్ల ఒక ఎలుక పాలవుతోందా? ఆ వంటవాడిని ఉరి తీయించండి అని ఆజ్ఞాపించాడు. ఆ సాయంకాలం వంటవాడు చాటుగా మంత్రిని కలుసుకుని బోలెడు డబ్బు సమర్పించుకున్నాడు. రాజుగారి కోసం ప్రత్యేకంగా ఎప్పుడు ఏది వండినా దానిలో కొంత మంత్రిగారికి అందచేసుకోగలనని వాగ్దానం చేశాడు. మంత్రి చాలా సంతోషించాడు. నీకు వచ్చిన భయమేదీ లేదు, దిగులు పడకు అని హామీ ఇచ్చి అతన్ని పంపించాడు. కాని ఆ అర్ధరాత్రి రాజుగారి సమక్షంలో వంటవాణ్ణి ఉరితీయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అక్కడికి మంత్రి పరిగెత్తుకుంటూ వచ్చాడు. వంటవాడిని ఉరి నుంచి తప్పించాలనుకున్నాడు. ఆపండి, ఆపండి అని అరిచాడు.
రాజుగారి వైపు తిరిగి, ప్రభు, ఈ అర్ధరాత్రి వేళ ఎంతో శుభప్రదమైన సమయం. పంచాంగం చూసి ఇప్పుడే తెలుసుకున్నాను. ఈ సమయానికి ఎవరిని ఉరితీస్తే వారు స్వర్గానికి పోవటం ఖాయం ప్రభు. వంటవాడిని ఈ సమయంలో ఉరితీయడం అతనిని దండించడం అనిపించుకోదు, అతనిని సత్కరించడమే అవుతుంది అన్నాడు. కానీ రాజుగారు ఆనందంతో గంతులు వేస్తూ, భలే భలే, ఎంతకాలం నుంచో నేను స్వర్గానికి పోవాలని అనుకుంటున్నాను, ఇన్నాళ్లకు దారి దొరికింది అని మంత్రి వైపు తిరిగి, మంత్రిగారు, నాకు స్వర్గానికి వెళ్తే అక్కడ నాకు సలహాలు ఎవరిస్తారు చెప్పండి? మీరు రండి, ఎన్నటికీ నన్ను విడిచిపోనని నాతోనే ఉంటానని అన్నారు కదా, ఇచ్చిన మాటను మీరు నిలబెట్టుకోవాలి. దయచేసి స్వర్గానికి ముందు మీరు నడవండి. అది విన్న మంత్రికి నోటి మాట రాలేదు, భయంతో వణికిపోయాడు. మంత్రి దగ్గరికి వెళ్లి, మీకేం భయం లేదు, నేనున్నా కదా అంటూ ఉరికమ్మం దగ్గరికి తీసుకువెళ్ళాడు. వెంటనే తలారి మంత్రిని ఉరితీశాడు.
ప్రజలంతా రాజువైపు వింతగా చూస్తున్నారు.
రాజుగారు ఆనందంతో చప్పట్లు కొడుతూ, భలే భలే.
అప్పుడు రాజు అందరి వంకా తిరిగి, నేనన్నీ గమనిస్తూనే ఉన్నాను, నన్ను మోసం చేశాను అనుకున్నాడు, కానీ వాడే మోసపోయాడు. చివరికి వాడంతట వాడే ఉరికమ్మ ఎక్కేటట్లు చేశాను. నా మంచితనాన్ని చేతకానితనం, అమాయకత్వం అనుకునే వాళ్ళందరికీ ఇదే శిక్ష.
మరుసటి రోజు రాజుగారు కొత్త మంత్రి కోసం ప్రకటనిచ్చారు.
ఇలాంటి ఎన్నో అరుదైన అద్భుతమైన కథల కోసం please like, share and subscribe Arudaina Kathalu channel.
అలాగే మా వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు.